Hi everyone, welcome to Vedafeast. పిల్లల కోసం ఈజీగా సగ్గుబియ్యం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుందాం. సగ్గుబియ్యం పలుచగా ఉంటుంది కాబట్టి నీళ్లు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుందాం. వీటిని బాగా మరిగించండి. వాటర్ బాగా మరిగిపోయాయి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేయడం వల్ల సగ్గుబియ్యం అతుక్కోకుండా ఉంటాయి. బియ్యం కూడా యాడ్ చేసుకుందాం. వీటిని కలుపుకుంటూ ఉందాం. తర్వాత పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటేస్తాయి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మరో పది నిమిషాలు మరిగించుకుందాం. సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా ట్రాన్స్పరెంట్ గా వస్తే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే. మనం చేసే సగ్గుబియ్యం పిల్లలకి కాబట్టి పంచదారకు బదులు నేనైతే పటిక బెల్లం పౌడర్ వేస్తున్నాను. మీరు ఇది లేకపోతే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకుందాం. ఒక చిన్న గ్లాసు పాలు కూడా యాడ్ చేసుకుందాం. సగ్గుబియ్యం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఎండాకాలం పిల్లలకి ఇలా పెట్టడం వల్ల వేడి చేయకుండా సలవ చేస్తుంది. వారానికి రెండు మూడు సార్లు అయినా ఇలా పెడితే చాలా మంచిది. కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.